నమస్తే, anuradharao, Balala Hakkula Sangham president. July first నుంచి, అంటే రేపటి నుంచి ఆపరేషన్ ముస్కాన్ అన్ని రాష్ట్రాల్లో ప్రారంభమవుతుంది. అన్ని శాఖలు సమన్వయంగా కలిసి పనిచేసి పిల్లలను రెస్క్యూ చేస్తారు. అంటే బాల కార్మికులుగా ఉన్న వాళ్ళను, యాచక వృత్తిలో ఉన్న వాళ్ళను, ట్రాఫికింగ్లో చిక్కుకున్న పిల్లలను, కూడళ్లలో తర్వాత సమూహాల్లో అనుమానాస్పదంగా ఉన్న పిల్లలను రెస్క్యూ చేస్తుంది రేపటి నుంచి. అయితే ఈ రెస్క్యూ చేస్తున్నారు, ఎక్కడ ఎంతమంది పనిచేస్తున్నారో ప్రభుత్వానికి తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ ప్రతిసారి దొరుకుతున్నారు. ఆపరేషన్ ముస్కాన్లో దొరుకుతారు, మళ్ళీ సేమ్ ఆపరేషన్ స్మైల్లో కూడా దొరుకుతారు. అంటే అది జనవరిలో చేస్తారు ఆపరేషన్ స్మైల్. అయితే ఇది జీరోకి తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఖచ్చితంగా అన్ని శాఖలు పటిష్టంగా పనిచేసి బాల కార్మికులు లేని దేశంగా తయారు చేయాలన్నది Balala Hakkula Sangham డిమాండ్.